ఇక్కడ మనం ఎవరి గురించో మనం ఆలోచించటం కాదండి, ముందు మన గురించి ఆలోచించాలి. నేను నా గురించి ఆలోచించుకోవాలి. నా ఆలోచనలు ఎలా ఉన్నాయి, నా దుఃఖం ఎలా ఉంది, అసలు నేనంటే ఎవరు, నేను ఏది అయి ఉన్నాను, ఏది అయి ఉండి ఏది నేను అనుకుంటున్నాను, ఇవన్నీ కూడా అన్నీ ఒకటి ఒకటిగా నాకు అర్థమైపోతాయి. ఏం చేయాలి, మనం మనం చెక్ చేసుకోవాలి. ఇంకొకళ్ళు మనం ఎవరండి చెక్ చేయడానికి? ఏం తెలుసు అని చెక్ చేస్తాం మనం? ఆత్మస్థితి తెలుసా? వాళ్ళు అన్నీ అయిపోయి వచ్చి లోక కళ్యాణం కోసం బతుకుతున్నారని తెలుసా? లేదంటే వాళ్ళు నేర్చుకోవటం కోసం వాళ్ళ కొన్ని విషయాల్లో వెళుతున్నారని తెలుసా? ఏం తెలిసి మనం వాళ్ళ గురించి జడ్జి చేస్తున్నాం, చెక్ చేస్తున్నాం? ఇటువైపు తిప్పుకోవాలండి. పత్రిగారు చెప్పారు, నువ్వు ఇటు చూపించావంటే నాలుగేళ్ళు నేను చూపిస్తాయి, నువ్వు ఇటు చూసుకున్నావు అనుకో నువ్వు ఎన్లైట్ అవుతావు. చూడండి, చెయ్యి ఇలా పెట్టి ఏలు ఇలా పెడతాం. ఈ ఏలు ఏంటంటే పరమాత్మ స్వరూపం. ఇటు చూసుకోవటం అంటే పరమాత్మ వైపు నువ్వు చూ చూసుకోవటం. ఇటు నిన్ను నువ్వు చూసుకోవటం అంటే పరమాత్మ నీ పర్ నువ్వు పరమాత్మమై ఉండి మర్చిపోయి మళ్ళీ నిన్ను నువ్వు చూసుకుంటున్నావు. నిన్ను నువ్వు చూసుకోవటం ఇది ఆ నిన్ను నువ్వు చెక్ చేసుకోవాలి. నన్ను అడిగారు బుద్ధుడు, నీకు ఎన్ని సంవత్సరాలు పట్టింది నిన్ను నువ్వు చెక్ చేసుకోవటానికి? యుగాలు పట్టింది మేడం, యుగాలు పట్టింది. ఒక్కొక్క గుణాలు, ఎన్ని గుణాలో, ఎన్ని రాక్షసత్వాలో, లేకపోతే ఎన్ని అజ్ఞానాలో, ఎన్ని జ్ఞానాలో, యుగాలు జన్మలెత్తి పుట్టి చచ్చిపోయి పుట్టి చచ్చిపోయి యుగాలు పట్టింది. అలాంటి యుగాలు పట్టినప్పుడు నాకు యుగాలు పట్టింది అని చెప్పాను నేను బుద్ధు బుద్ధుడు నన్ను అడిగినప్పుడు. మరి చెక్ చేసుకున్న తర్వాత ఈ జన్మ అన్ని చెక్ చేసుకుని ఎన్నో యుగాల నుంచి చెక్ చేసుకుంటూనే ఉన్నా. అన్ని చెక్ చేసుకున్న తర్వాతే మళ్ళీ ఈ జన్మ ఈ జన్మకు వచ్చాను మళ్ళీ. అందుకే కూర్చోగానే థర్డ్ I open అవ్వడం, అన్ని హాస్టల్ బాడీ రిలీజ్ అవ్వటం, ఇతర లోకాలకు వెళ్ళటం, అందరు మాస్టర్స్తో మాట్లాడటం, ఇవన్నీ చకచక ఎలా జరిగిపోయినాయి అంటే గతంలోనే అయిపోయింది కాబట్టి జరిగిపోయింది. అయితే మరి నేను బుద్ధుడిని అడిగాను, కొన్ని సందర్భాల్లో నేను మీ మాట వినలేదు. పత్రిగారిని అడిగాను, నా నా సొంత ఆలోచన వచ్చింది. మరి మీ మాట ఇన్ని నేను చెక్ చేసుకుని ఇన్ని యుగాల తర్వాత ఉండి ఇది మంచి, ఇది చెడు, ఇది సరి అయింది, ఇది సరికాదని చెక్ చేసుకున్న తర్వాత కూడా ఈ జన్మలో నేను కొన్ని పొరపాట్లు చేశాను, ఎందుకని ఎందుకు చేశాను? ఇంకా చెక్ చేసుకున్న తర్వాత దాని అర్థం ఏముంది, జన్మకు ఉపయోగం ఏముంది, అన్నీ చెక్ చేసుకున్న తర్వాత నేను ఆ లైన్ ప్రకారం నడవాలి. కానీ నేను మీ మాట వినలేదు, మధ్యలో గురువు మాట వినలేదు, నా సొంత ఆలోచనతో వెళ్ళాను. దానివల్ల నేను పడ్డ కష్టాలు ఇన్ని అన్నీ కాదు. అయితే తర్వాత నేను నిలబడ్డాను మళ్ళీ మళ్ళీ నేను నేను ఎవరిని, నేను ఎందుకు ఇలా చేశాను అది నేను అడిగాను. ఇన్ని చెక్ చేసుకున్న తర్వాత సత్యమంతా తెలిసిన తర్వాత కూడా ఎందుకు నేను నేను ఒక సత్య మార్గమైన మీ మాట నేను వినలేదు అని. దానికి ఒకటే అన్నారు, ఈ భూమి మీద ఎవరిష్టం వారు, నువ్వు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతావో లేదు పైకి నువ్వు ఆత్మజ్ఞానంలో ఉండి మళ్ళీ పైలోకాలకే వెళ్తావో సత్యలోకంకే వెళ్తావో, లేదా నేను మళ్ళీ ఇంకో ఈ జన్మ కాకపోతే ఇంకో జన్మలో నేర్చుకుని రావచ్చులే, ఈ జన్మ ఇంతే అనుకుంటావో, అంటే ఈ భూమి మీద ఎవరి ఇష్టము వారిది, ఒకరి ఇష్టాన్ని కాదంటానికి ఎవరికి రైట్స్ లేవు అని చెప్పారండి. రైట్సే ఉంటే ఒకరి ఇష్టాన్ని కాదని నువ్వు ఇలా చెయ్యి అని బలవంతంగా ఎవరిని కూడా ఆత్మజ్ఞానులు చేయలేరు. వాళ్ళకు వాళ్ళే తెలుసుకోవాలి. అందుకే ఓపి పట్టాను. తర్వాత వెంటనే నేను రియలైజ్ అయ్యాను, ఎందుకు ఇలా జరిగింది, ఏంటి అసలు ఈ మాయ అంటే ఏంటి, ఇది ఇవి ఏ దీని కారణం ఏంటంటే అనేకమైన బ్యాక్ వెళ్ళి అనేకం మళ్ళీ నేను చెక్ చేసుకుని వచ్చిన తర్వాత అప్పుడు నేను అంతర్గత మౌనంగా అయిపోయినా, అంతర్గత ప్రయాణంలో ఉండిపోయాను. పదిహేను సంవత్సరాల నుంచి నేను బయటికి రాలేదు, ఒకటి రెండు సార్లు తప్ప. మౌనం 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 మౌనం, నిరాహారం మౌనం, నిరాహారం మౌనం.